Hi friends, welcome to our channel Chintu Smiley Official. ఎక్కడున్నాం ఏంటి అనేది ఆలోచిస్తున్నారా? మేమైతే ఒక స్టోర్కి వచ్చామండి ఫ్రిడ్జ్ తీసుకోవడానికి. ముందు వీడియోలో చెప్పాను కదా, అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే ఒక చిన్న పని మీద వచ్చాను అనేసి. అదేంటో కాదండి, refrigerator తీసుకోవడానికి అయితే మేము భూపాలపల్లికి అయితే వచ్చాము. మీరు వరంగల్లో ఉంటున్నారు కదా, వరంగల్లో తీసుకోవచ్చు కదా అనే ఒక చిన్న డౌట్ మీకు రావచ్చు. బట్ కాకపోతే మేము డైరెక్ట్ పేమెంట్ కాదండి చేసేది, ఈఎంఐ కాబట్టి అంత లాంగ్ డిస్టెన్స్కి ఇవ్వనని చెప్పారు. అందుకనే మేమైతే ఇక్కడికే వచ్చి తీసుకున్నాము. మేము వచ్చేసి డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అయితే తీసుకున్నాము. అరౌండ్ అది 25K అయితే పడింది మాకు. అండ్ ఆల్సో ట్రాన్స్పోర్ట్ కూడా మేము వరంగల్ నుంచే పెట్టించుకున్నామండి. ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ పెట్టిస్తే చాలా లేట్ అవుతుంది అండ్ ఆల్సో ట్రాన్స్పోర్ట్ అమౌంట్ కూడా ఎక్కువ పడుతుంది అనేసి మేమైతే ముందుగానే మాట్లాడాము వాళ్ళ మేనేజర్తోని. మాకైతే వరంగల్ స్టోర్ నుంచి డెలివరీ కావాలి, ఇక్కడ నుంచి అయితే అవసరం లేదు అనేసి చెప్పాము. వాళ్ళు ఓకే అని చెప్పారు మాకు కూడా. తర్వాతకి ఇక్కడైతే మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు, ఎంత ఏ ఫ్రిడ్జ్ ఎలా ఉంటుంది, ఏంటి, ఎంత కెపాసిటీ అనేది వాళ్ళు అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మాకు.
స్టోర్కి అయితే నేను, చింటూ, మామయ్య ముగ్గురమే వచ్చామండి. అత్తమ్మ అయితే రాలేదు, ఎందుకంటే మేము ఈవినింగ్ లేట్గా స్టార్ట్ అయ్యామండి. అందుకని అత్తమ్మ ఇంటి దగ్గరనే ఉన్నారు. సో ఇక్కడనైతే మేము డౌన్ పేమెంట్ కూడా క్లియర్ చేసేసామండి. ఇక్కడైతే మాకు కూపన్స్ ఇస్తున్నారు. అవి మేము అమౌంట్ పే చేసిన దానికైతే మాకు 4 కూపన్స్ అయితే వచ్చాయి. సో అవి ఒక దాంట్లో 50 lakhs cash prize, ఇంకో దాంట్లో కార్ అయితే ఉంది అంట. ఇక్కడితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ do subscribe.